నియోజకవర్గ ఉప ఎన్నికలు వేడి ఎలాగుంది, ఎటువైపు గాలి ఎక్కువ వీస్తుంది అంటారు?
నమస్కారం అండి. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో Maganti Gopinath గారు చనిపోయిన తర్వాత ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చినాయి. ఇక్కడ మా నియోజకవర్గంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి తప్ప Maganti Gopinath గారు కట్టించిన ప్రభుత్వ భవనాలు ఉన్నాయి, ఆయన వేసిన సీసీ రోడ్లు ఉన్నాయి, ఆయన కట్టించిన బిల్డింగ్లు, ఆయన చేసిన అభివృద్ధి పనులు కనిపిస్తున్నాయి. కానీ గత 2 సంవత్సరాల నుంచి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క పని చేయలేదు. వాళ్ళు పొద్దున లేస్తే గత బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఏడవడం, గత బీఆర్ఎస్ గవర్నమెంట్ని, గత ముఖ్యమంత్రిని తిట్టడం తప్ప ఏ ఒక్క పథకం ఇంప్లిమెంట్ చేయలేరు. ఏ ఒక్క స్కీము 100కు 100% అమలు కాలేదు. ఇప్పుడు మనం చూసుకుంటే మేము 6 గ్యారంటీలు మేము అన్నీ అమలు చేసినాం అంటున్నారు. ఏడైంది, ఒక స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ కరెక్ట్ కాలేదు. బస్సు ఫ్రీ అన్నారు, బస్సు ఫ్రీ పెట్టి ఇక్కడేమో మగపిల్లల దగ్గర డబుల్ ఛార్జ్ తీసుకుంటున్నారు, ఆడవాళ్ళే తిట్టుకుంటున్నారు. అసలు నీకు బస్సు ఫ్రీ ఎవరు చేయమన్నారు, వాళ్ళ వాళ్ళ జుట్టులు బట్టి కొట్టుకుంటున్నారు. ఆ పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. వాళ్ళు ఇచ్చిన వాగ్దానము ఒక్క వాగ్దానం కూడా ఇంప్లిమెంట్ కరెక్ట్ కాలేదు. మహిళలకు తులం బంగారం ఇస్తామన్నారు, ఆడపిల్లలకు చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, ఎక్కడున్నాయి? ఒక్క స్కీమ్ కరెక్ట్ ఇంప్లిమెంట్ కాలేదు. సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఈరోజు ఈ గల్లీలో చూసుకుంటుంటే, అంటే ఏది జూబ్లీహిల్స్ ఏరియాలో చూస్తుంటే నిరుద్యోగులు వందల మంది నిరుద్యోగులు వచ్చి ఏది ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి, మీరు వేరే ఏ పార్టీకైనా వేసుకోండి కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి అని చెప్తున్నారు. వాళ్ళు అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది ఈ రోజు 2 సంవత్సరాల లోపల? వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారంలో వచ్చింది తప్ప ఈ రోజు వరకు ఏ ఒక్క రూపాయి పని కూడా చేయలేరు, అభివృద్ధి చేయలేరు. ఇప్పుడు రేపు వచ్చే ఎలక్షన్లో కూడా ఇక్కడ మొత్తం జనాల మాట ఏముందంటే, పబ్లిక్ టాక్ ఏముందంటే, మళ్ళా బీఆర్ఎస్ పార్టీ Maganti Gopinath వారిని గెలిపిస్తేనే ఈ గవర్నమెంట్కు చెంపపెట్టు అవుతుంది, మళ్ళీ గవర్నమెంట్కి సోయి వస్తుంది అనే ఆలోచనతో ఉన్నారు. భారీ మెజార్టీతో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించబోతున్నారు.
అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార పార్టీ వస్తేనే పనులు మంచిగా జరుగుతాయని చెప్పి ప్రజల్లో ఒక ఇది నడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అంటున్నారు, దానికి ఏమంటారు?
ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్న పార్టీ వస్తేనే, ఆ పార్టీ ఎమ్మెల్యే వస్తేనే అధికారం వాళ్ళ చేతిలో ఉంటేనే అభివృద్ధి చేస్తామంటున్నారు. కానీ 2 సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి చేసిరు అది చూపించాలి కదా. 2 సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి చేయలేరు, ఇంకేం చేస్తారు? ఇప్పుడు కూడా అదే అబద్ధపు వాగ్దానాలు చేస్తున్నారు, తప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు, అబద్ధపు హామీలు ఇస్తున్నారు. వాళ్ళు చేసేది ఏం లేదు, ఒక్క పని కూడా కరెక్ట్ చేయరు. వాళ్ళు ఏదో అప్పుడు పూర్తిగా ప్రజలను మభ్యపెట్టి పబ్లిక్ను భయపెట్టి మాకు గెలిపిస్తే మేము అన్ని స్కీములు కట్ చేస్తాం, మీకు సన్న బియ్యం రాదు, ఇది పింఛన్ రాదు, బస్సు ఫ్రీ బస్సు బంద్ అవుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు ఉండి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉండి ఆ విధంగా పబ్లిక్ను భయపెట్టే మాటలు మాట్లాడతారు ఎవరన్నా? నేనైతే నా జీవితంలో ఎప్పుడు చూడలే. నాకు 40 సంవత్సరాలు, ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి నేను చూడలే. ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హుందాగా మాట్లాడాలి, అందరినీ మెచ్చే మాటలు మాట్లాడగానే బెదిరిస్తున్నారు అందరినీ. మాకు ఓటేస్తే మేము ఇంప్లిమెంట్ చేస్తాము, లేకుంటే ఏము. ఇప్పుడు జనాల మనసులో ఏముందంటే నువ్వు ఎట్లా స్కీమ్ ఇంప్లిమెంట్ చేయవో మేము చూస్తాం, ఇక్కడ ఓడగొడతామంటే జనాల మనసులో ఉన్నది.
ఇక్కడ కంపల్సరీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఓడిపోతుంది అంటారా?
100కు 100% ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతను 25 నుంచి 30 ఓట్ల మెజార్టీతో గెలిపిస్తున్నారు.
సానుభూతి విషయానికి వస్తే ఇక్కడ సానుభూతి అంశం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఓ పక్క సునీత గారి సానుభూతి, ఇంకో పక్క నవీన్ యాదవ్ కూడా సానుభూతి ఉంది. ఎన్నోసార్లు ఓడిపోయాడు, ఈసారి వేసి గెలిపిద్దాం అని చెప్పి కూడా సానుభూతి ఉంది అంటున్నారు. దాని గురించి ఏమంటారు మీరు?
సానుభూతి విషయానికి వస్తే నవీన్ యాదవ్ కూడా ఓడిపోయినని ఉంది, కానీ నవీన్ యాదవ్ మీద చాలా వ్యతిరేకత ఉంది. ఏ విధంగా ఉందంటే భయపెడుతున్నారు. ఇప్పుడే మాకు ఓటు వేయకుంటే మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, అది కట్ చేస్తాం, ఇది కట్ చేస్తాం అంటున్నాం కదా. ఇప్పుడే ఇట్లా మాట్లాడుతున్నారంటే గెలిపించిన ఇంకా దౌర్జన్యాలు ఎక్కువైతాయంట అని వ్యతిరేకత ఎక్కువ ఉంది. ఇక్కడ సునీతమ్మ గారు గతంలో వాళ్ళ భర్త గారు అన్ని అభివృద్ధి పనులు చేసిరు. ఎవరైతే ఫోన్ చేస్తే ఫోన్ లేపి మాట్లాడే వ్యక్తి Maganti Gopinath గారు. ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ సమస్య ఏందో తీర్చిన వ్యక్తి కాబట్టి సునీతమ్మ గారికి ఎక్కువ సానుభూతి ఉంది. సునీతమ్మ గారికి గెలుస్తారని నమ్మకం ఉంది మాకు.
సో మీరు అన్నట్టే Maganti Gopinath గారు ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా రెస్పాండ్ అవుతారు, ఎప్పుడు కావాలన్నా వచ్చి ప్రజలకి అందుబాటులో ఉంటారన్నారు. అలాగే సునీత గారు కూడా ఉండగలరా?
ఖచ్చితంగా ఏ విధంగా అయితే పబ్లిక్ ఇక్కడ ప్రజలకు అందుబాటులో 24 గంటలు అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా అప్పుడే స్పందించి ఏ విధంగా అయితే వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసిండో ఆ విధంగానే మాగంటి సునీతమ్మ కూడా మాకు అన్ని సమస్యలు సాల్వ్ చేస్తుందంటే నాకు నమ్మకం ఉంది.
సర్వే రిపోర్ట్లు కూడా చూసుకున్నట్టయితే ఎక్కువ బీఆర్ఎస్ చాలా సర్వే 80% ఆఫ్ the surveys BRS గెలిచే అవకాశం ఉందంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగా సర్వేలు నిజమవుతాయి అంటారా?
100కు 100% ఇక్కడ చేసిన సర్వేలు అన్నీ చూస్తున్నాము. స్ట్రాటజీ సర్వే కానీ, చాణక్య సర్వేలు కానీ, మిగతా సర్వేలు కూడా అన్నీ బీఆర్ఎస్ పార్టీకి వైపే చూపిస్తున్నాయి. 100కు 100% అదే నిజం అవ్వబోతుంది రేపటి.
సో అయితే బీఆర్ఎస్ గెలుపు ఇక్కడ ఖాయం అంటున్నారు మీరు?
100కు 100% బల్లగుద్ది చెప్తున్నాము, బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించబోతుంది.
మీ ఏరియాలో ప్రజలందరూ కూడా ఎలాగున్నారు? అందరూ ఎలాగుంది? చాలా మంది 50-50 BRS Congress 50-50 అంటున్నారు. అలాగే ఉందా లేదంటే బీఆర్ఎస్కి ఎక్కువ మెజార్టీ రావచ్చే అవకాశం ఉందా?
ఇక్కడ 50-50 అనేది ఏం లేదు. 30 నుంచి 32% కాంగ్రెస్ పార్టీకి రాబోతుంది. బీఆర్ఎస్ పార్టీ 45 నుంచి 48% బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఉంది.
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ మొదలయ్యాయి, రసవత్తరంగా పోరు ఉండబోతుంది. మీ ఓటు ఎవరికి, ఎవరు గెలిచే అవకాశం?
రానున్న 11వ తారీఖు జరిగే ఉప ఎన్నికల్లో Maganti Gopinath గారు చనిపోవడం వల్ల ఉప ఎన్నిక రావడం జరిగింది. ఇక్కడ మరి ఎన్నికల ప్రచారంలో చూస్తూ ఉన్నాం. అందరూ కూడా మళ్ళొకసారి Maganti Gopinath గారి భార్య సునీత గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో గోపీనాథ్ గారు ఈ నియోజకవర్గానికి 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ అందించడం జరిగింది. ఇక్కడ సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ కానీ, తాగునీటి సౌకర్యం కానీ, పక్కా భవనాలు గవర్నమెంట్ ఏమంటారు స్థలాలకు సంబంధించి కానీ, కట్టడాలు కానీ కట్టించడం జరిగింది. అందరూ కూడా ఏ ఇంటికి పోయినా కూడా గోపీనాథ్ గారు మాకు మంచి సర్వీస్ అందించిండు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇంకోవైపు ప్రభుత్వం మరి 2 ఏళ్ళ ప్రభుత్వం విఫలమైంది. వాగ్దానాలు చెప్పారు కానీ ఏది అమలు నోచుకోలేదు. అందరు నిరాశ ఉన్నారు. ముఖ్యంగా ఈ మహిళలు అయితే పెన్షన్ ఎక్కువ చేస్తామని చెప్పి అప్పుడు ఓట్లలో చెప్పడం జరిగింది. ఏ పెన్షన్లు పెంచలేదు. ఇలాంటివి చెప్పిన పథకాలు మహిళలకు స్కూటీలు ఇవ్వలేదు, తులం బంగారం ఇవ్వలేదు. అన్నీ కూడా ఆడపిల్లల పైన ప్రభావం పడబోతా ఉన్నది. తప్పకుండా అందరూ కూడా మరి ఈరోజు అభివృద్ధి అనేది టీఆర్ఎస్ హయాంలో జరిగింది. హైదరాబాద్ అనేది వాళ్ళే చెప్తా ఉన్నారు ఇంటింటికి పోతే. తప్పకుండా రానున్న ఎన్నికల్లో Maganti Sunitha గారికి మేము ఓటేస్తాం. ఎవరేం ప్రలోభ పెట్టినా వాళ్ళు ఏమైనా ఇచ్చినా మేము తీసుకుంటాం, కానీ మేము మాత్రం ఓటు మాత్రం Maganti Sunitha గారికి ఇస్తామని అందరు మహిళలు ఎక్కువ శాతం ముందుకు వచ్చి మహిళలు చెప్తా ఉన్నారు. ఇక్కడ మైనార్టీలు కూడా ఎక్కువ శాతం ఈసారి మేము బీఆర్ఎస్ పార్టీకి ఇస్తామని వాళ్ళు కూడా మేము ప్రచారానికి వెళ్ళిన సందర్భంలో చెప్పడం జరుగుతూ ఉన్నది.
సో మీరు అన్నట్టే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీఆర్ఎస్కి కంచుకోట, అలానే Maganti Gopinath గారికి ఇది మళ్ళీ అదేమైనా రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా, లేదంటే కాంగ్రెస్ పార్టీకి ఏమైనా వెళ్ళే అవకాశం ఉందంటారా?
అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం చెప్తారంటే మేము ఎన్నికల్లో ఉన్నాము, మేము అభివృద్ధి చేస్తాము, మేము ఇక్కడ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం చూసినాం కంటోన్మెంట్ ఎన్నికల్లో మనం జరిగింది ఉప ఎన్నికల్లో, అక్కడ మా అభ్యర్థి అప్పుడు మన అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చనిపోతే బై ఎన్నికల్లో కాంగ్రెస్ ఆయన గెలిచారు. మరి అక్కడ అభివృద్ధి 2 ఏళ్ల నుంచి అభివృద్ధి 13 నెలలు అయింది ఎన్నికలు జరిగి, ఎక్కడ అభివృద్ధి జరగలేదు. అక్కడ చేయాలనే తపన వాళ్ళకి ఎక్కడ లేదు. ఇవాళ మన పార్టీ ఎమ్మెల్యే అంటే కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ ప్రజెంట్ ఎమ్మెల్యేనే మాకే నిధులు ఇస్తలేడు, మేము ఏం చేయమని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇక్కడేం అభివృద్ధి చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఇచ్చిన హామీలకు అసలు పొంతనే లేదు, మరి అమలు చేయడానికి సాధ్యమే కాదు. మరి అందరు కూడా చూస్తూ ఉన్నారు, సోషల్ మీడియా చూస్తూ ఉన్నారు. సోషల్ మీడియా చాలా వాస్తవాలు తీసుకుంటా ఉన్నది. వాళ్ళ ముందే చెప్తా ఉన్నారు ఎలాంటి పథకాలు మాకు అందలేదు స్పీచ్లు చెప్తున్నారు, కానీ ప్రజలకు వచ్చేవరకు ఏం అందుతలేవు. ఈ ఉప ఎన్నిక ద్వారా మేము అంతా బలంగా ఓటేసి గెలిపిస్తే కనువిప్పు అవుతుంది, కనీసం ఇచ్చిన వాగ్దానాలన్నా నెరవేరుస్తారేమనేది మాకు నమ్మకం ఏర్పడుతుందని అందరు కసిగా ఉన్నారు. తెలంగాణ యావత్తు కూడా చూస్తా ఉన్నారు. ఎన్నిక గెలవకు క్రికెట్ మ్యాచ్కి ఎంత రసవత్తరంగా ఉంటుందో అంత ఇదిగా జూబ్లీ ఎన్నికలు చూస్తూ ఉన్నారు. రానున్న ఎన్నికల్లో మరి Maganti Sunitha గారు గెలుస్తారని మాకు ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.